సప్తదశాధ్యాయము. అంగీరసోక్త తత్వబోధ, పార్వత్యా శ్రీ శంకరోక్త జ్ఞానబోధ. అంగీరస ఉవాచ కర్మబంధశ్చ ముక్తిశ్చ కార్యం కారణమేవ చ స్థూల సూక్ష్మం తథా ద్వంద్వం సంబంధో దేహ ఉచ్యతే. అంగీరసుడు ఇలా అంటున్నారు, ఓయి, కర్మబంధముక్తులు, కార్యకారణములు, స్థూల సూక్ష్మములు ఈ జంటల సంబంధమే దేహము అనబడుతుంది. నీవడిగిన ఈ విషయాన్ని పూర్వమందు కైలాస పర్వతమున పార్వతీకి శంకరుడు చెప్పున్నారు. దానిని నీకు ఇప్పుడు చెబుతాను విను. ఇతర చింతనను మాని విను. నీవడిగిన ప్రశ్నకు సమాధానము, జీవుడు అనగా వేరెవ్వడునూ లేడు, నీవే జీవుడవు. నేను ఎవ్వడను అంటే నేను ఆ బ్రహ్మనే అయి ఉన్నాను, ఇందులో సందేహం లేదు. దేహమనెడి బుద్ధిని విడిచి నిత్యమైన ఆత్మను గురించే చింతించు. ఉద్భూత పురుషుడు ఇలా అడుగుతున్నాడు, మునీశ్వర, మీరు చెప్పిన రీతిగా వాక్యార్థ జ్ఞానము నాకు కలగడం లేదు. కనుక అహం బ్రహ్మేతి, నేను బ్రహ్మను అనే వాక్యార్థమును ఎలా తెలుసుకోవాలి? ఈ వాక్యార్థ బోధకు హేతువైన పదార్థ జ్ఞానము నాకు తెలియలేదు. కాబట్టి విమర్శగా చెప్పకోరుతున్నాను. ఆత్మ అంతఃకరణమునకు తద్వ్యాపారములకు సాక్షియు చైతన్యరూపియు ఆనందరూపియు సత్యస్వరూపమునై ఉన్నది. ఇటువంటి ఆత్మను నీవెందుకు తెలుసుకొనడం లేదు? సచ్చిదానంద స్వరూపుడును బుద్ధికి సాక్షి అయిన వస్తువునే ఆత్మగా తెలుసుకో. ఆ దేహముని బుద్ధిని విడిచి నిత్యమైన ఆత్మను గురించి చింతించు. దేహము ఘటము వలె రూపము కలిగిన పిండము కనుక అది ఆత్మ కాదు. ఇది కాక ఈ దేహము ఘటము వలె ఆకాశాది పంచమహాభూతముల వలన పుట్టినది కనుక దేహము వికారము కలది, ఆత్మకి లేదు. అలానే ఇంద్రియములు ఆత్మగావని తెలుసుకో. అట్లానే మనస్సులు, బుద్ధి, ప్రాణములు ఆత్మ వస్తువులు కావు. దేహేంద్రియాదులన్నీ కూడా ఎవని సాన్నిధ్యము వలన ప్రకాశించి పనిచేస్తున్నాయో అటువంటి వానిని ఆత్మగా ఎరుగు. అనగా అతడే నేనని, ఆత్మయని తెలుసుకోమని భావము. లోపలికి మలుచుకొనబడిన ఇంద్రియాలతో తెలియదగిన దానికి ప్రత్యక్ అని పేరు. ఇనుమును అయస్కాంతమణివలే తాను వికారిగాక బుద్ధ్యాదులను చలింపజేయునది ఏది కలదో అది నేను, ఆ బ్రహ్మనని తెలుసుకొనుము. ఎవని యొక్క సాన్నిధ్యమాత్రము చేత జడములైన కదలికలేని దేహేంద్రియ మనఃప్రాణములు జన్మలేని ఆత్మవలే కదలిక కలిగి ప్రకాశిస్తున్నాయో ఆ బ్రహ్మను నేను అని తెలుసుకో. ఎవ్వరు వికారిగాక సాక్షి అయి స్వప్నమును, జాగరమును, సుషుప్తిని వాటి యొక్క ఆద్యంతములను నేను సాక్షి అని తెలుసుకుంటున్నాడో అది బ్రహ్మ అని తెలుసుకో. ఘటమును ప్రకాశింపచేసే దీపము ఎట్లా ఘటము కంటే భిన్నమో అలానే దేహాదులను ప్రకాశింపచేసే బోధరూపుడైన నేను ఆత్మ అని తెలుసుకో.
ఎవరు సర్వప్రియుడై నీ యొక్క పుత్ర మిత్ర ప్రియాప్రియాది భావములను ద్రష్టగా చూస్తూ ఉంటాడో వాడే నేనని బ్రహ్మ అని తెలుసుకో. నిత్యము ఎన్నిమార్లు చూసినా సరే పరమ ప్రేమకు నిత్యానందమునకు స్థానమైనదే బ్రహ్మ అని తెలుసుకో. సాక్షియు బోధరూపుడు అయిన వాడే నీవని ఎరుగు. సాక్షిత్వమును జ్ఞానరూపత్వమును అవికారియగుట ఆత్మకే కలవు. దేహేంద్రియాది మనఃప్రాణాహంకారములే కంటే వేరైన వాడును పుట్టటము జనిమత్వ, ఉండటము అస్తిత్వం, వృద్ధిగత్వత పెరగటము, పరిణామత్వం పరిణామము చెందటం, కృశించుట నశించుట ఈ ఆరు వికారములు లేనివాడు. వికారములు ఈ ఆరు భావాలు లేనిదే బ్రహ్మ అని తెలుసుకోవాలి. వేదముల చేత ఎవ్వరైతే సర్వజ్ఞుడని సర్వేశ్వరుడని సంపూర్ణ శక్తివంతుడని చెప్పబడుతున్నాడో వాడే నేనని తెలుసుకో. మృత్తికాది దృష్టాంతముల చేత ఏక వస్తు జ్ఞానము చేత సర్వ విజ్ఞానము దేనిచే కలుగుతుందని శృతులయందు చెప్పబడినదో ఆ వస్తువే బ్రహ్మయని తెలుసుకో. నేను అనేది బ్రహ్మ అనునది ఒకే అర్థం కలవి. వేదములయందు ఎవరికి తదనుప్రవిశ్య ఇత్యాది వాక్యముల చేత జీవాత్మ రూపము చేత ప్రాణులయందు ప్రవేశమున్ను ఆ జీవులను గురించి నియంతృత్వమున్ను చెప్పబడి ఉన్నదో అతడే బ్రహ్మ అని తెలుసుకో. వేదములయందు ఎవరికి కర్మఫల ప్రదత్వము జీవకారణ కర్తృత్వము చెప్పబడినదో అతడే బ్రహ్మ అని తెలుసుకో. ఈ ప్రకారంగా తత్ త్వం అనే పదములు రెండు నిశ్చయించబడినవి. తత్ అనగా బ్రహ్మము, త్వం అనగా జీవుడు, అనగా నీవే బ్రహ్మమని భావం చెప్పబడింది. ముందు వాక్యార్థమును చెబుతాను. వాక్యార్థమనగా తత్వం పదములకు ఐక్యము ఏకత్వము చెప్పబడుతుంది. ప్రత్యగాత్మయే అద్వయానందరూప పరమాత్మ, పరమాత్మయే ప్రత్యగాత్మ. ఈ ప్రకారముగా అన్యోన్యతాదాత్మ్యము ఎప్పుడు అనుభవము కలుగుతుందో అప్పుడే త్వం పదమునకు అర్థం తెలుస్తుంది. బ్రహ్మగాథను భ్రాంతి నశించుతుంది. తాదాత్మ్యమనగా అదియే ఇది అని అర్థము, అనగా ఐక్యము. తత్వమసి అనగా తత్ త్వం అసి ఈ వాక్యార్థమునకు తాదాత్మ్యమును చెప్పవలెను. అప్పుడు వాచ్యార్థములైన కించిజ్ఞత్వ సర్వజ్ఞత్వ విశిష్టు అయిన జీవేశ్వరులను వదిలి లక్ష్యార్థములైన జ్ఞత్వము పరబ్రహ్మము గ్రహించిన ఎడల తాదాత్మ్యము సిద్ధిస్తుంది. ముఖ్యార్థముకు బాధ కలిగినప్పుడు లక్షణావృత్తిని ఆశ్రయించవలెను. ఈ లక్షణావృత్తి మూడు విధములు. అందులో ఇక్కడ భాగలక్షణను గ్రహించవలెను. అనగా కొంత పదము విడిచి కొంత పదము స్వీకరించుట భాగలక్షణము అనబడుతుంది. తత్వమసియందు సర్వజ్ఞత్వ కించిజ్ఞత్వములకు వదిలి కేవల జ్ఞానాత్మత్వ మాత్రమునే గ్రహించిన ఎడల అభేదము సంభవిస్తుంది. తత్ అది, త్వం అనగా నీవు, అసి అయినావు అని. అంటే బ్రహ్మవైత్తివి అని భావము. నేను బ్రహ్మను అనే వాక్యార్థ బోధ స్థిరపడే వరకు శమదమాది సాధనములు చేయిస్తూ శ్రవణ మనన నిధిధ్యాసలను ఆచరించవలెను. ఎప్పుడు శృతి చేతను గురు కటాక్షము చేతను తాదాత్మ్య బోధ స్థిరపడుతుందో అప్పుడు సంసార మూలము నశిస్తుంది. కొంతకాలం మాత్రము ప్రారబ్ధ కర్మ అనుభవిస్తూ ప్రారబ్ధ క్షయమునందు పునరావృత్తిరహితమైన మోక్షపదము పొంది నిరతిశయానందముతో ఉంటావు. కాబట్టి ముందు చిత్తశుద్ధికై కర్మను చేయవలెను. ఆ కర్మ విధినంతయు గురువుల వలన తెలుసుకుని చేసి తత్ఫలమును హరికి సమర్పించి విగత పాపుడైన తరువాత ఆ పుణ్యము చేత మంచి జన్మమెత్తి శ్రవణాదులను అభ్యసించి విజ్ఞాని అయి కర్మబంధమును తెంచుకుని మోక్షాన్ని పొందుతారు. ఇందులో సందేహమే లేదు. అంగీరస మునీశ్వరుడు ఇలా వివరించారు. ఇది శ్రీ స్కాందపురాణే కార్తీక మాహాత్మ్యే సప్తదశాధ్యాయః సమాప్తః.